హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు వచ్చినారండి మన ఛానల్కు. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకునే అందరికీ ప్రతి ఒక్కరికి thanks అండి సబ్స్క్రైబ్ చేసుకునేందుకు మన ఛానల్. ఇంకా వీడియోలోకి పోదామండి. ఇక్కడ వచ్చేసి నేను ఏం స్వర్ణక్క రైస్ ఉడికేది కూడా చూపించాలని అనుకుంటున్నారా? కాదండి, నేను ఇక్కడ వచ్చేసి రైస్ సంకటి చేసుకుంటున్నాను అండి. అంత ఇష్టం నాకు. ఏమో ఆ రోజు అయితే నాకు తినాలనిపించిందండి. అందుకని ఇంకా ముందే ఇంకా అన్నం మెత్తగా ఉడకబెట్టుకుంటున్నాను అండి. అదే రైస్ వచ్చేసి మెత్తగా ఉడకబెట్టుకుంటున్నాను. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది రైస్ సంకటి అనేది, చాలా బాగుంటుందండి అసలు టేస్ట్. నేను ఇంత ముందుకైతే ఒక విధంగా చేసినాను, ఇప్పుడు ఒక విధంగా చేస్తున్నాను. ఈ వీడియో పెడుతున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె రాగి పిండి తీసుకొని ఇంకా అన్నం మెత్త ఉడికిందని దాంట్లో వేసేసినాను. వేసి మూత పెట్టేస్తాను, మగ్గుతుంది. ఇంతకుముందు దాంట్లో అయితే నేను ఇంత ముందుకు చేసే విధానం అయితే రాగి పిండిలో నీళ్ళు పోసి నేను రైస్లు వేస్తాను. ఇప్పుడు అట్ట వేయలేదు, ఇప్పుడు ఒట్టి పిండి వేసినాను. అందుకే నేను ఇక్కడ మీకు వీడియో చూపిద్దామని తీసి చూపిస్తున్నాను అండి. ఇది ఇంకొక స్టైల్ నేను ఇంకొక విధంగా చేస్తున్నాను చూపిస్తున్నాను. కానీ ఇదే బాగా నచ్చిందండి నాకు, ఇటు ఒట్టి పిండి వేసేదే. నేను ఇంకా చూసినాను వేరే వాళ్ళు చేస్తుంటే, అందుకని నేను ట్రై చేద్దామని చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం చేయడం ఇది రాగి సంకటి అనేది ఇట్లా ఒట్టి పిండి వేసి డైరెక్ట్, లేకపోతే ఎప్పుడు చూసినా నీళ్ళలో కలిపి వేస్తుంటే నేను ఉంటలు కడతాయేమో అనే భయం అండి నాకు. అందుకని అట్లా నీళ్ళలో కలిపి వేచ్చండి. ఈసారి వట్టి ఇంకా ధైర్యం చేసి ఇంకా ఒట్టి పిండి వేసినాను. కానీ బాగా వచ్చిందండి. ఎట్లా వస్తుందో ఏమో రాగి సంకటి అనుకునే, బాగా వచ్చిందండి. కొంచెం బాగా మగ్గినాక మళ్ళీ లోపల ఒట్టి పిండి ఉంటుందండి, మళ్ళీ అంతా కలుపుతున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి స్మూత్గా భలే బాగుందండి. దీనిలో కాంబినేషన్ వచ్చేసి పచ్చి పులుసు చేసుకున్నాను నేను. పచ్చి పులుసు కూడా చేసిన విధానం పెట్టినాను లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో వచ్చేసి. మీ ఎన్నిసార్లు పెడతావు అక్క పచ్చి పులుసు సువర్ణక్క అనుకున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా మన వాళ్ళకు వచ్చినారు కదా సబ్స్క్రైబర్, అందుకని వాళ్ళు కూడా చూస్తారు కదా అని పెడుతున్నాను. దీనిలో కాంబినేషన్ అంత బాగుంటుంది, పచ్చి పులుసు కానీ చికెన్ మటన్ అందుకు బాగుంటుంది. కానీ ఇప్పుడు మనం కార్తీక నెల కదండి, తినకూడదు, మేమైతే తినము. అందుకని నేను ఇక్కడ పచ్చి పులుసు చేసుకుంటున్నాను. చూడండి సంకటి అంతా బాగా పిండిలా కలిసిపోయింది చూడండి, ఎంత స్మూత్గా ఉందో అసలు. కలుపుతుంటేనే స్మూత్గా పోతుంది. నాకు ఇప్పుడు వయసు ఇస్తుంటే కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఆ పచ్చి పులుసు ఆ సంకటి భలే సూపర్ కాంబినేషన్ అండి. మీకు నచ్చితే ట్రై చేయండి. నేను ఎక్కువ సంకట్లోకి వచ్చేసి పచ్చి పులుసే ఇష్టపడతాలేండి. ఎప్పుడైనా బయటకైనా కానీ నేను బయట బాగా ఇష్టంగా తింటా అండి. నాకు ఇంట్లో ఫుడ్కు బయట ఫుడ్ కొంచెం ట్రై చేయాలనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లో చేసుకొని తినే కన్నా అప్పుడప్పుడు బయట కూడా తింటే బాగుంటుంది కదా అని నాకు ఇష్టం. మా ఆయనేమో వద్దు ఇంట్లోనే చేసుకొని తిందాంలే బాగుంటుంది, ఆడ బయట అని అంటనే అంటాడు మా ఆయన వచ్చేసి. కానీ నేను బయటకు వస్తే ఇంకా బయట ఫుడ్ తినాలనిపిస్తుంది. అంతే కదండి, ఎప్పుడు మనమే చేసుకొని ఇంకా తిని ఇంట్లోనే ఎప్పుడు చేసుకునేవి తినుకుంటుంటే ఏం బాగుంటుంది. బయట ఫుడ్ కూడా ట్రై చేయాలి కదా. నాకైతే కొంచెం బయట ఫుడ్ అంటే కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాను, చాలా ఇష్టపడతాను. కానీ బయట ఫుడ్ ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తా కానీ నేను ఎక్కువ తినమండి. బయట ఫుడ్ ఇంట్లోనే ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటాను నేను. మీరు మన వీడియోలో కూడా చూస్తుంటారు, నేను ఎప్పుడే కానీ బయట ఫుడ్ ఎక్కువ పెట్టను. నేను ఎప్పుడో బయటకి వెళ్ళినప్పుడు తినేది ఒక్కటే మీ పెడుతుంటాను వీడియోలో వచ్చేసి. ఇంట్లో కూడా అంత తెప్పించుకోండి నేను బయట ఫుడ్. ఇంక వచ్చేసి పచ్చి పులుసు చేస్తున్నాను అండి. బుడ్డపప్పులు ముందు వేయించి పొట్టు తీసి మిర్చి పట్టినాను చూడండి. అట్లా మెత్త పట్టినాక తర్వాత వచ్చేసి దీనిలో వచ్చేసి ఇంకా బెల్లము, ఇంకా కారం తగినంత అండి. తర్వాత వచ్చేసి దీనిలో ఉప్పు వేసి మళ్ళీ మిర్చి పెడతాను నేను. మళ్ళీ ఎన్నిసార్లు చూపిస్తా సువర్ణక్క పచ్చి పులుసు అని అనుకున్నారు. మన కొత్త సబ్స్క్రైబర్ వచ్చినారు అండి, వాళ్ళు కూడా చూస్తారని పెడుతున్నానండి పచ్చి పులుసు నేను ఎలా చేస్తానా అని. కానీ నూగులతో చాలామంది చేసుకుంటారు, కానీ నేను నూగులతో ఎక్కువ చేయనండి. నాకు బుడ్డపప్పుతోనే బాగా ఇష్టము. నూగులతో చేస్తుంటే నాకు ఎందుకు అంత టేస్ట్ అనిపించడం లేదండి. అందుకని నేను ఇంకా బుడ్డపప్పుతోనే బాగుంటుంది అని బుడ్డపప్పుతోనే పచ్చి పులుసు అనేది చేస్తున్నాను. ఇంకా వచ్చేసి నేను ఒక చిన్న సర్వ తీసుకొని ఇంకా దాంట్లోకి వేసేసుకుంటున్నాను పొడల్లా. దీనిలో మెయిన్ కాంబినేషన్ వచ్చేసి పచ్చి ఉల్లిగడ్డలు వేయాలండి. బాగాలే కాంబినేషన్ అండి, భలే బాగుంటాయి. అవి వేస్తేనే టేస్ట్ ఉంటుంది దీనిలో. ఇంకా కారం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, చింతపండు ముందే నానబెట్టి పెట్టాను. ఇంకా పుల్ల పుల్లగా అందుకు భలే బాగుంటుంది పచ్చి పులుసు వచ్చేసి. చూడండి మొత్తం అంతా గిన్నెలోకి వేసేసినాను. అదే సరే చిన్న సర్వలోకి వేసేసి ఉల్లిగడ్డ కూడా ముందే తరిగి పెట్టినాండి. ఒక 2 ఉల్లిగడ్డలు లావుటి తరిగి పెట్టినాను. ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకోవాలండి, బాగుంటుంది పచ్చి పులుసులో. ఇంకా ఉల్లిగడ్డలు వేసి మెత్త పిసుకుతానండి. ఆ పిసుకడంలోనే టేస్ట్ అలా బాగా వస్తుంది. చేత్తో పిసికితే, చేత పిసకాలండి. నేను నా భాషలో చెప్తున్నాను. ఇక్కడ చింతపండు నానబెట్టాను. నానబెట్టి ఇంకా అది చింతపండు కూడా బాగా మెత్త పిసికి ఇంకా వడబోస్తున్నాను చూడండి. పులుపు భలే బాగుంటుంది పుల్ల పుల్లగా. అందుకు ఆ రాగి సంకట్లోకి సూపర్ కాంబినేషన్ అండి. మీరు ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్లో తెలియచేయండి ఎలా ఉంటుంది ఏం కథ అని. ఇంకా వచ్చేసి మళ్ళీ ఇంకా చింతపండు ఇంకా సరిగ్గా పిసకలేదు అని మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ మేము నీట్గా పిసికి మళ్ళీ పోలుస్తున్నాను చూడండి ఎంత పులుసు ఉందో. నాకు అక్కడ చింతపండు పిసుకుతుంటే నోట్లో నీరు ఊరుతున్నాయండి ఇక్కడ వాయిస్ ఇస్తుంటే. మళ్ళీ తినాలనిపిస్తుంది నాకు, అంత బాగా తిన్నాం ఆ రోజైతే ఫుల్లుగా. ఇక చూడండి మొత్తం కలుపుతున్నాను. ఇంకా కలిపే దాంట్లోనే టేస్ట్ అసలు ఆ పచ్చి ఉల్లిగడ్డ అనేది బాగా నలగాలండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు.
ఇంకా వచ్చేసి మేము నోముకుంటాం కానీ నా చేతి చూడండి దారం ఎంత బాగా కనిపిస్తుందో. నోముల దారం భలే కల్లాగా ఉంది నా చేతికి. నేను ఎప్పుడైతే నా చేతికి వెళ్ళే చూసుకుంటానండి నోముల దారం ఈ నెలల్లో పెట్టుకుంటానండి నేను. ఇంకా కార్తీకాలు అయిపోయే వరకు పెట్టుకుంటామండి దారం. ఇంకా అయితే నేను తీసి ఇంకా బీరువాలో పెట్టేస్తాను. మళ్ళీ కార్తీకాలకు మళ్ళీ కొత్త దారం కట్టుకుంటామండి నమ్ముకొని. ఎందుకంటే మనం ఇంకా నాన్ వెజ్ అని తింటుంటాము, ఇంకా అందుకులని నేను మళ్ళీ చాలా నిష్టగా ఉండాలి కదండి నోములు అంటే. ఇంకా నోముల దారం అని మేము తీసి పెడతాము. ఇంక వచ్చేసి పచ్చి పులుసు ఇంకా పిసుకుతూనే ఉన్నానండి. టేస్ట్ బాగుంటుంది. ఆ ఉల్లిగడ్డలు అనేది బాగా నీళ్ళలో బాగా కలిపితే ఇంకా పులుసులో భలే టేస్ట్ ఉంటుంది. ఇంకా మనం తగినంత ఇంకా ఇట కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. దాంట్లో ఉప్పు కారం అవెల్లా చూసుకోవాలి. పులుపు అందుకు బెల్లం, అదే బెల్లం వేసినా కానీ తీపి అందుకు సరిపోయిందా లేదా అని నేను కొంచెం చేతులు వేసుకొని చూసినాను. కరెక్ట్ సరిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పక్కన కూడా తిరువాత చేసుకుంటానండి. తిరువాత చేసుకుంటానండి పక్కన వచ్చేసి నేను. ఇంకా తిరువాత చేసేది ఏం చూపించలేండి, ఇదో చూడండి. ఇంకా తిరువాతలో వచ్చేసి కొంచెం నూనె, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఒట్టి మిరకాయలండి, కొంచెం పసుపు వేసినాను అంతే. ఇంకా దీనిలో పెట్టేసిన అండి. ఇంకా అంతే అండి, తయారైపోయింది పచ్చి పులుసు. నేను తినేసి చూపిస్తా చూడండి, భలే బాగుంటుంది అసలు. అసలు చాలా కుదిరిందండి, భలే కుదిరింది. పచ్చి పులుసు తయారైపోయిందండి. ఇంకా చూడండి చూపిస్తుంది చూడండి దగ్గర నుంచి అంత తిరువాత పెట్టేసానండి, ఎంత బాగుందో. కొంచెం పసుపు వేసిన అండి నూనెలో వచ్చేసి తిరువాత పెట్టేటప్పుడు ఇంక అంతే. ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు ఇంక అంతే. ఇక్కడ సంకటి చూడండి, సంకటి ఎంత బాగుందో, బాగా మగ్గిపోయిందండి. ఇంకా మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. మీకు వచ్చేసి నేను ఇంకా తింటున్నా అండి. ఇంకా ప్లేట్లో చూడండి సంకటి పెట్టుకున్నాను. ఇంకా సంకటి <laughs> పెట్టుకొని దానిలో చిన్న గుంతలెక్క వేసుకొని దాంట్లో ఇంకా పచ్చి పులుసు చేసుకుందామని ఇంకా చెంచాతో చిన్న గుంతలెక్క వేసుకున్నాను అండి. పచ్చి పులుసు వేసుకొని తింటే ఇంకా అస్సలు వద్దులేండి, అంత బాగుంది అస్సలు. నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి అసలు. చూడండి అసలు ఎంత బాగుంటుంది కాంబినేషన్, అదిరిపోయింది అసలు. వేడి వేడి సంకటి పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్ అండి అసలు. పచ్చి పులుసు అయితే తీయ తీయగా, కారం కారంగా భలే బాగుందండి అస్సలు, పుల్ల పుల్లగా. అందుకు ఈ పచ్చి ఉల్లిగడ్డలు కూడా తింటంటే ఆడాడ తగులుతుంటే అంత సూపర్ కాంబినేషన్ అండి. ఏ సోర్నక్క అంత రాంగ పోగొడుతున్నావు నువ్వు ఒక్కదానివే చేసుకొని తినేటంటే అంటే ఇది టేస్ట్ మీరు చేసి చూసి నాకు చెప్పండి కామెంట్ రూపంలో, అంత బాగుంటుంది. నాకు నచ్చిందంటే అండి ఇంకా 10 సార్లు చెప్తూనే ఉంటాను, అంత ఇష్టం నాకు. చూడండి ఎంత స్మూత్గా నోట్లో పెట్టుకుంటే దిగిపోతుందండి అసలు, అంత స్మూత్గా ఉన్నది, సూపర్ ఉందని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను టీవీ చూసుకుంటా తింటున్నాను.
ఇంకా వీడియోలో నేను కానరాలే కదండి ఇంకా ఫస్ట్ నుంచి అని, ఇంకా నువ్వు లాస్ట్ కన్నా కనిపిస్తాము అని నేను ఇక్కడ తినేది తీస్తున్నాను వీడియో వచ్చేసి. చూడండి, నా ఫేస్ చూస్తుంటే మీకు తెలిసిపోయింటుంది. ఇంకా టీవీలో ఏందో సినిమా వస్తుందండి, భలే ఇంట్రెస్ట్ ఉంది సినిమా. కానీ సినిమా చూసుకుంటా ఇంకా తింటున్నాము ఇక్కడ నేను మా ఆయన అట్లా ఇంకా తింటున్నామండి. ఇంకా సరే, ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలా, ఎలాంటి వంటలు కావాలా మీరు కామెంట్ దాంట్లో చెప్పేస్తే నేను చేసి చూపిస్తాను అండి. మీకు ఎలాంటి వీడియోలు ఇష్టపడతారో చెప్తే కొంచెం నేను వంటలు కూడా మంచి మంచి వంటలు చేసి చూపిస్తాను. మీకు వంటలు కూడా ఏమైనా వెరైటీ కావాలంటే చెప్పండి కామెంట్లో, నేను చేసి చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ చూడండి నా ఎక్స్ప్రెషన్ ఎట్లా పెడుతున్నానో, తింటున్నాను చెప్తున్నాను ఇక్కడ వచ్చేసి. మళ్ళీ కుదిరిందని సూపర్ ఉంది అసలు, కొద్ది అంత టేస్ట్ ఉంది. నచ్చితే కన్నా మీరు ట్రై చేయండి, ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, రాయసంకటి పచ్చి పులుసు. నాకు ఈ రెసిపీ వచ్చేసి మా అత్త చెప్పిందండి, మా మేనత్త వాళ్ళు చేసినారు, వాళ్ళ ఇంటికి పోయినా నాకు పెట్టించింది ఆమె, తిన్నాను, భలే కుదిరిందండి. అందుకని అప్పటి నుంచి ఇసకుండా ఈ రెసిపీ ఇట్టే చేసుకుంటాను. ఇంకా లాస్ట్ వరకు చూసినారని అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకా అంతే అండి మన వీడియో, మళ్ళీ ఒక్క వీడియో అంతా మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.